హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం టమాటా బీరకాయ కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకొని ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. తెల్లగా ఉన్నాయి, మంటలు అనేవి కూడా వాడవచ్చు దీనికి, బాగుంటాయి టేస్ట్. ఇందులోకి 4 ముక్కలు అల్లం ముక్కలు కూడా యాడ్ చేశానండి, చిన్న చిన్నవి. కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను. మూత పెట్టి మగ్గించుకుంటే మగ్గిపోతాయండి పచ్చిమిర్చి, పేలకుండా ఉంటాయి మూత పెట్టుంటే. పచ్చిమిర్చి వేగిపోయాయండి, పక్కన తీసి పెట్టుకుంటున్నాను నేను చల్లార్చుకోవడానికి. ఇప్పుడు అదే ఆయిల్లో బీరకాయ కూడా యాడ్ చేసుకున్నామండి. బీరకాయని కూడా 2 మినిట్స్ మగ్గించుకోవాలండి ఆయిల్లోనే. ఇప్పుడు ఇందులో మూత పెట్టేసి మగ్గించుకుందాము. నెక్స్ట్ ఇందులో మళ్ళీ టమాటా యాడ్ చేస్తున్నానండి. నేను కట్ చేసుకున్న టమాటా ఒక పావు కిలో దాకా యాడ్ చేస్తున్నాను. టమాటాని బీరకాయని కలుపుకోవాలండి. ఇందులో నేను రుచికి సరిపడా సాల్టు, చింతపండు కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. టమాటా బీరకాయ మగ్గిపోయినాక ఇందులో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటానండి. కొంచెం వాటర్ తగ్గినాక వేసుకుంటాను. ఒక కప్పు నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వాడుతున్నానండి నేను ఇక్కడ. కొత్తిమీరని కూడా టమాటా బీరకాయతో పాటు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి స్లో ఫ్లేమ్లోనే. 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి. మగ్గిపోయిందండి టమాటాలు అన్నీ. రోలు ఉన్నవారు రోట్లో కూడా నూరుకోవచ్చండి, రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకున్నా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కాస్త కొంచెం బరకగా వేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. పచ్చిమిర్చి టమాటాలన్నీ, పచ్చిమిర్చి ఫస్ట్ మిక్సీ వేసుకున్నాను నేను, తర్వాత టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. వాటర్ లేకుండా వేసి లాస్ట్లో వాటర్ యాడ్ చేసుకొని వేసుకుంటే, గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇడ్లీలో, దోశలో, టిఫిన్కి, భోజనానికి దేనికైనా తినొచ్చండి. Tomato chutney ready. Please follow AMOGHAM BY APARNA.